గతంలో అసలు donald trump గారు అసలు వలసదారులు రాకుండా నేను మెక్సికో గోడను నిర్మిస్తా అంటూ ఆయన చెప్పారు. దాంట్లో విఫలమయ్యారు. ఈసారి కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్రమ వలసదారుల మీద నేను ఉక్కుపాదం మోపుతా అంటూ ఆయన ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు. అదే అస్త్రంతో ఆయన ఎన్నికల్లో గెలిచారు. ఇప్పుడు మెక్సికో గోడ నిర్మించేటువంటి అవకాశం ఉందా? అసలు ఏ ఏ దేశాల నుంచి అమెరికాకు ఎక్కువగా అక్రమంగా వలసదారులు వస్తూ ఉన్నారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, లాస్ట్ టైం కూడా తన పవర్లోకి వచ్చినప్పుడు నేను బార్డర్ కడతాను అని చెప్పారు, కట్టలేదు. అంటే ఇంకొక విషయం అంటే ఇక్కడ అనాలిసిస్ ఏమిటి అంటే, ట్రంప్ గారు మొదటిసారి ఏదైతే వారు నినాదంతో వచ్చారో అవన్నీ కూడా పూర్తి చేయలేదు వారు.
ఎగ్జాక్ట్లీ.
20-30% పూర్తి చేశారు. ఇప్పుడు కూడా అలాగే అవుతుంది. అంటే రాజకీయంగా తను ఇవన్నీ యూజ్ చేసుకొని ఇక్కడ లోకల్ అమెరికన్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చేసి వచ్చారు పవర్ లోకి అనేది ఒక ఆర్గ్యుమెంట్ అండి. ఇప్పుడు మరి లాస్ట్ టైం మరి చెప్పిన తన మేనిఫెస్టోలో అన్ని పూర్తి చేయలేదు, 20-30% చేశారు. మరి ఈసారి కూడా చేస్తారనేది ఒక పెద్ద క్వశ్చన్ అండి ఒకటి.
ఓకే.
రెండోది, ఇప్పుడు ఆ గోడ కట్టాలంటే, ఆ వాల్ కట్టాలంటే ఓన్లీ ఫెడరల్ మనీ ఖర్చు పెట్టాలి.
ఓకే.
మరి ఫెడరల్ మనీ ఖర్చు పెట్టాలంటే ఇప్పుడు అమెరికాలో ఫెడరల్ గవర్నమెంట్కు చాలా అప్పులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే చైనాకే కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ అప్పులు ఉన్నాయి అమెరికా గవర్నమెంట్.
ఓకే.
మరి ఇప్పుడు మరి డెఫిషిట్ లోనే ఉంది పరిస్థితి.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే, మొన్నటి దాకా హై ఇంట్రెస్ట్ రేట్స్ ఉండే, ఇప్పుడు ఎలక్షన్ టైంలో జో బైడెన్ గారు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారు.
ఓకే.
అంటే మరి ఇవి నిజంగా అసలు ఓన్లీ ఎలక్షన్ కోసమే ఇంట్రెస్ట్ తగ్గించారా ఫెడరల్ గవర్నమెంట్, ఫెడరల్ బ్యాంక్ వాళ్ళు? అసలు నిజంగానే ఎకానమీలో అంత దమ్ముందా అంటే పరిస్థితి చూస్తే వరల్డ్ బ్యాంకే కానీ ఇక్కడ ఎకానమిస్టులు ఏమంటారంటే, మనమే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ మనం అప్పులో ఉన్నాము, డెఫిషిట్ లో ఉన్నాము, వీరు మాత్రం రేపు వచ్చి ఎలా దాన్ని టర్న్అవుట్ చేస్తారు, ఎలా దాన్ని తిరిగేస్తారు అనేది ఒక క్వశ్చన్. అంటే ఎకానమిస్ట్, ప్యూర్ ఎకానమిస్ట్.
ఓకే. ఇంకొకటి ఇక్కడ మనం మాట్లాడుకుంటే శ్రీనివాసరావు గారు, అసలు ట్రంప్ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు 18వ శతాబ్దంలో అమెరికాకు వలస వచ్చారు. కాబట్టి అసలు ఈయన అక్రమంగా వలసదారుల్ని ఎలా అమెరికా నుంచి తరిమేస్తారు అంటూ కూడా భిన్నాభిప్రాయాలు దీని మీద వ్యక్తమవుతూ ఉన్నాయి. నిజంగా 18వ శతాబ్దంలో donald trump వారి పూర్వీకులు అమెరికాకు వలస వచ్చారా? అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
అవునండి. ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం అండి, హిస్టరీ, మన అమెరికా హిస్టరీ ఏంటంటే, కొలంబస్ వచ్చిన తర్వాతనే మన తెల్లవాళ్ళందరూ యూరోపియన్స్ వచ్చారు ఇక్కడ.
అవును.
జూయిష్ వాళ్ళు వచ్చారు. Second World War, first second World War తర్వాతనే అందరు వచ్చారు ఇక్కడికి. జర్మనీ నుంచి అన్ని దేశాల నుంచి ఇక్కడికి వచ్చారు. ఫ్రెంచ్ వాళ్ళు వచ్చి పరిపాలించారు, పోర్చుగీస్ వచ్చి పరిపాలించారు, డచ్ వాళ్ళు పరిపాలించారు, ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించారు అమెరికాను. వీళ్ళందరూ బయట దేశాల్లో వచ్చి పరిపాలించారండి. అమెరికాలో ఇంతకుముందు ఎవరంటే నేటివ్ ఇండియన్స్, మన దగ్గర కోయ జాతి లాంటి వాళ్ళు. మరి అంతకుముందు ఎవరు లేరు ఇక్కడ. నల్ల వాళ్ళని కూడా వీళ్ళు తీసుకొచ్చారు, తెల్లవాళ్లే తీసుకొచ్చి వాళ్ళని స్లేవ్ గా తీసుకొచ్చి పెట్టారు.
ఓకే. ఓకే.
వాళ్ళు ఇప్పుడు అమెరికన్స్ అయిపోయారు అనుకోండి. సో మీరు అమెరికన్ హిస్టరీ చూస్తే 200 సంవత్సరాలలో అసలు అందరూ ఇమిగ్రెంట్సే, కంట్రీ ఆఫ్ ఇమిగ్రెంట్స్ ఇది. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
లోకల్ వాళ్ళు నేటివ్ ఇండియన్సే. వాళ్ళని తరిమి కొట్టేసి వాళ్ళకి నేటివ్ ఇండియన్స్ కి రిజర్వేషన్స్ ఇచ్చారు. అంటే మనకు కొన్ని ఎస్టీ ఎస్టీ తాండల్లాగా ఇక్కడ వీళ్ళకు కొంత ఇచ్చేసి అక్కడికి వీళ్ళు పోరు, వాళ్ళు పోరు, వాళ్ళ దగ్గర ట్యాక్స్ కూడా కలెక్ట్ చేయరు.
ఓకే.
వాళ్ళని ఇండియన్ రిజర్వేషన్స్ అంటారు. మరి వీళ్ళందరూ మేము
అంటే మీరు చెప్పేదాని ప్రకారం అమెరికా ఇండియన్స్ చెందిందే అంటారు.
ఇండియన్స్ అండి, మన ఇండియన్స్ కాదండి, రెడ్ ఇండియన్స్ అంటారు వాళ్ళని.
ఓకే.
కొలంబస్ అనేవాడు మొదటిసారి ఇండియా రావటానికి వచ్చి ఆయన ఇటు వచ్చేసాడు. ఇటు వచ్చి చూసేసి వీళ్ళు కోయ జాతిలాగా బట్టలు అవన్నీ చూసి తెల్లగా ఉన్నారు కనుక, హే రెడ్ ఇండియన్స్ ఉన్నారేంటి ఇక్కడ, రెడ్ ఉన్నారేంది అన్నాడు. అందుకే ఆ పేరు రెడ్ ఇండియన్స్ వచ్చారండి. ఆ రెడ్ ఇండియన్స్ అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు, అంటే నేటివ్ అబారిజినీస్ వాళ్ళని రెడ్ ఇండియన్స్ అంటారండి. అసలు అమెరికన్స్ వాళ్ళండి. మనం అంతా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు మేము అమెరికన్ సిటిజన్ అయ్యాము, ఇప్పుడు మా పిల్లలు అమెరికన్ సిటిజన్స్.
ఓకే.
మేమంతా పైకి పోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ వాళ్ళే కదండి, ఇంకా second third generation. So Donald Trump వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా యూరోప్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఆయన భార్య కూడా యూరోపియన్ కదండి, ఆమె యూరోపియన్ అమ్మాయి, ఆయన భార్య.
ఓకే.
మరి ఆమె ఇక్కడికి వచ్చి సిటిజన్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆమెకు ఇంకా యూరోపియన్ ఇంగ్లీషే మాట్లాడుద్ది ఆమె. అంటే వీళ్ళందరినీ పంపించాలంటే లీగల్ ఇమిగ్రేషన్ చెయ్యాలి. మనం కూడా యూకే వాళ్ళలాగా, ఆస్ట్రేలియా లాగా, కెనడా వాళ్ళలాగా ఎవరైతే స్కిల్డ్ ప్రోగ్రామ్ మైగ్రెంట్స్ ఉంటారో వాళ్ళని తీసుకొద్దామని ఒక ఆయన వన్ ఆఫ్ the protocol తను చేస్తా అంటున్నారు తన manifesto, which is a good one.
ఓకే.
ఇప్పుడు మన వాళ్ళందరూ ఎడ్యుకేషన్
Okay. Donald Trump గారు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇమిగ్రేషన్ విధానంలో కొన్ని మార్పులు తీసుకొస్తారని, అలాగే అమెరికన్స్ కాకుండా విదేశాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే అమెరికాలో ప్రసవిస్తారో అక్కడ అమెరికాలో పుట్టినటువంటి పిల్లలకి అమెరికన్ పౌరసత్వం రాకుండా కొన్ని ఆయన చట్టాలను తీసుకురాబోతున్నారని, అలాగే గ్రీన్ కార్డు ఎవరైతే ఉన్నారో గ్రీన్ కార్డు వాడికి సంబంధించిన నిబంధనలను కూడా ఆయన కొన్ని సవరణలు చేస్తారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఏంటి ఈ వార్తల్లో వాస్తవం ఉందా? నిజంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత donald trump గారు ఇమిగ్రేషన్ విధానాన్ని మారుస్తారా? అలాగే పౌరసత్వానికి సంబంధించినటువంటి కొన్ని విధానాలను కూడా ఆయన మార్పులు చేస్తారా అంటే ఏం చెప్తారు?
మార్చే పాసిబిలిటీస్ ఉన్నాయండి. ఇక్కడ మనం ఒక్కటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సిటిజన్షిప్ యాక్ట్ అని మన దేశంలో కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుందండి. అంటే citizenship by birth, citizenship by naturalization. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో చాలా మంది బంగ్లాదేశ్ వాళ్ళు, రహేలా వాళ్ళు వచ్చి మన దగ్గర ఉండిపోయారు. మరి వాళ్లకు పౌరసత్వం ఇచ్చారు కదా మన సిటిజన్షిప్ యాక్ట్ ప్రకారం. ఇప్పుడు లాస్ట్ టైము మన మోడీ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో ఇక్కడ కూడా సిటిజన్షిప్ యాక్ట్ అనేది ఒకటి ఉందండి.
అవును.
వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ ఎవరైతే పుడతారో బై బర్త్ వాళ్ళకి సిటిజన్షిప్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
కానీ ఇప్పుడు చూసుకుంటే యూకే ఉందండి. యూకేలో, ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండ్లో ఆ సిస్టమ్ లేదు మీకు. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్లో పుట్టారనుకోండి, మీకు దుబాయ్ పాస్పోర్ట్ రాదు. యూకేలో పుడితే యూకే పాస్పోర్ట్ రాదు మీకు.
ఓకే. అవును.
తల్లిదండ్రులు ఎవరైనా ఇప్పుడు యూకేలే కానీ ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్, కెనడాలో మీరు వన్ ఆఫ్ the తల్లిదండ్రులు అయితే గ్రీన్ కార్డ్ హోల్డర్ అయి ఉండాలి, లేకపోతే వన్ ఆఫ్ the తల్లిదండ్రులలో ఒక సిటిజన్ అయి ఉండాలి. వాళ్లకు పుడితేనే మీకు సిటిజన్షిప్ వచ్చింది అక్కడ లాస్.
అవును.
వీళ్ళు ఏం చేశారు, వాళ్ళందరికీ భిన్నంగా యూకే లా భిన్నంగా వీళ్ళు అమెరికన్స్ తయారు చేసుకున్నారు. ఇక్కడ ఎవరైతే పుడితే వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తామని. ఇప్పుడు తను ఇప్పుడు ట్రంప్ గారు ఏం చేస్తున్నారంటే వేరే కంట్రీస్ ఇమిగ్రేషన్ లాస్ అన్ని చూసి, అంటే వారి దగ్గర ఉన్న ఇమిగ్రేషన్ అడ్వైజర్స్ మరి వేరే ఆ కంట్రీస్ అన్ని ఆంగ్లో సాక్సన్ ఇంగ్లీష్ కంట్రీస్ లో ఎలా ఉంది కదా, మన కంట్రీలో ఇక్కడ స్పానిష్ వాళ్ళు వీళ్ళు విజిటర్ వీసాలు వచ్చేసి ఇక్కడ ప్రసవించి వాళ్ళ పిల్లలకు సిటిజన్షిప్ తీసుకొని గవర్నమెంట్ దగ్గర బెనిఫిట్స్ తీసుకొని ఇక్కడ ఉండిపోతున్నారు. మరి అలాంటి లూప్ హోల్ ను క్లోజ్ చేయాలని చెప్పి ఆయన అడ్వైజ్ ఇస్తే ఆ నినాదంతో కూడా వచ్చారు, నేను మార్చేస్తాను, అలాంటివి వచ్చి ఇక్కడ చేయడం లేదని.
అవును. ఓకే.
అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి, ఎందుకంటే లోవర్ హౌస్ అప్పర్ హౌస్ లో
ఇప్పుడు పౌరసత్వ విధానంలో గనక మార్పులు తీసుకొస్తే అది భారతీయుల మీద అలాగే ఇతర దేశస్తుల మీద నిజంగా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని అయితే చూపించేటువంటి అవకాశం ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు గ్రీన్ కార్డుకి సంబంధించినటువంటి రూల్స్ కూడా మార్చే దిశగా donald trump ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి దీన్ని ఎలా చూడాలి సార్?
డెఫినెట్ గానండి. ఇప్పుడు ఆ లా గిట్ట మార్చితే ఇక్కడ ఏంటంటే ఆ సిటిజన్షిప్ యాక్ట్ ను మార్చాలండి. ఆ సిటిజన్షిప్ యాక్ట్ మార్చాలంటే మనలాగా మన దగ్గర లెక్క లోవర్ హౌస్, అప్పర్ హౌస్, లోక్సభ, రాజ్యసభలో పాస్ అవ్వాలి కదండి. మరి మెజారిటీ ఉండాలి కదా ఆ పొలిటికల్ పార్టీకి. ఇప్పుడు బీజేపీ గారికి ఉంది కదా పార్టీ, సేమ్ థింగ్ ఇక్కడ కూడా వాళ్ళు కాంగ్రెస్ లో ఉన్న సెనెట్ లో వాళ్లే పవర్లోకి వస్తున్నారు, వచ్చారు, వస్తున్నారు.
ఓకే.
రిపబ్లికన్ పార్టీ ఉంది కనుక వాళ్ళ చేతిలో వాళ్ళు మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయి, అవుతుంది కూడా, లా పాస్ అవ్వచ్చండి.
ఓకే.
అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఇక్కడ వచ్చి వాళ్ళు విజిటర్ వీసాలో వచ్చి ఇక్కడ చేద్దాం అనుకుంటారో, నెక్స్ట్ టైం వచ్చినా కూడా వాళ్ళకు వీసాలు ఉండవు. వాళ్ళకు వచ్చి ఇక్కడ పిల్లలు కన్నా కూడా వాళ్ళకు సిటిజన్షిప్ ఇవ్వరు. సో ఇది ఒకందుకు మాకు అమెరికన్ సిటిజన్స్ మా అందరికి కూడా కంట్రీ ఎకానమీకి కానీ అంటే ఈ లూప్ హోల్స్ అన్ని క్లోజ్ చేస్తే బెటర్ అండి. అయితే కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయి, అవుతాయి కూడా.
ఓకే.